భారీ పేలుడులో ఇప్పటి వరకు ఎనిమిది మంది మృతి చెందినట్టుగా సమాచారం అందుతోంది. పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. లోక్ నాయక్ జయప్రకాష్ హాస్పిటల్కి క్షతగాత్రులను తరలించారు. ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర కారులో parking, gate number one parking దగ్గర ఈ పేలుడు సంభవించింది. పార్క్ చేసిన కారులో ఈ పేలుడు సంభవించినట్టుగా తెలుస్తోంది. పేలుడు ధాటికి చుట్టుపక్కలున్న వాహనాలన్నీ కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. పేలుడు ధాటికి సమీపంలోని షాపులు ధ్వంసమయ్యాయి. స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా ఊగిపోయి బద్దలైపోయాయి. ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న కథనం ప్రకారం తామెప్పుడు తమ జీవితంలో అంత ఎక్స్ప్లోజన్, లౌడ్ ఎక్స్ప్లోజన్ని మేము చూడలేదు, వినలేదు అని అంటున్నారు. ఒకటికి రెండు సార్లు ఆ ఎక్స్ప్లోజన్ తర్వాత కింద పడిపోయి ఆ తర్వాత తేరుకున్నామని చెప్పేసి చెప్తున్నారు. మేము చనిపోయామేమో అన్నంత భయం గొలిపించేంత భయంకరమైన శబ్దంతో ఈ పేలుడు సంభవించిందని చెప్పేసి అక్కడున్న ఒక షాప్ కీపర్ చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా శక్తివంతమైన పేలుడుగా తెలుస్తోంది. మొత్తం అక్కడ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా భీతావహంగా ఎక్స్ప్లోజన్ ధాటికి తునాతునకలైపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇంకా ఆఫీసర్స్ కన్ఫర్మ్ చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. ప్రస్తుతానికి ఫోరెన్సిక్ టీం అక్కడికి చేరుకుంది. ఢిల్లీ స్పెషల్ సెల్ అక్కడ ఉంది, డాగ్ స్క్వాడ్ అక్కడ ఉంది, ఫైర్ ఫైటర్స్ అక్కడ ఉన్నారు. ప్రస్తుతానికి ఎంక్వైరీ కొనసాగుతోంది. ఈ ఎక్స్ప్లోజన్కి కారణం ఏమిటి అనేది ఇంకా తెలియరాలేదు. దానికి సంబంధించిన అధికారులు కన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం కనిపిస్తోంది. అట్ the same time ఈ ఎక్స్ప్లోజన్కి మేమెవరైనా కారణమా అని చెప్పి ఇంతవరకు ఎవరు కూడా ప్రకటించుకున్నట్టుగా తెలియట్లేదు. ప్రస్తుతానికి మృతుల సంఖ్య ఎనిమిదిగా తెలుస్తోంది. అలాగే ఐదుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా లోక్ నాయక్ జయప్రకాష్ హాస్పిటల్ యాజమాన్యం చెప్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆ సంఘటనా స్థలం దగ్గర ఒక పోలీస్ ఆఫీసర్ ఈ బ్లాస్ట్కు సంబంధించి రెస్పాండ్ అయ్యారు. ఆయన ఏమంటున్నారు ఒకసారి విందాం.
सर एक एक मिनट दीजिए, पहले हमको देखने देखने दीजिए, आप अभी मत।
बता दीजिए। जी जी बिल्कुल बिल्कुल।
It's too early to say anything. It's too early to say anything. I
But फिर भी सर कितनी कैजुअलिटी हुई है सर?
थोड़ा थोड़ा सा
किशोर सर कितनी कैजुअलिटी हुई है? कुछ बेसिक आप इतना जो अफवाह ना उड़े।
अभी अभी कुछ नहीं है। अभी I am I am just going to the site. You people are in between. I don't have any idea. नहीं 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 नहीं।
ఎంక్వైరీ జరుగుతోంది, ఇప్పుడే ఏమీ చెప్పలేము, ఎంక్వైరీ తర్వాత విషయం మీకు చెప్తాము అని చెప్పేసి ఆ సైట్కి వచ్చిన పోలీసు ఉన్నతాధికారులు, ఢిల్లీ పోలీసు స్పెషల్ సెల్ ఉన్నతాధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతానికి దీనికి సంబంధించి అక్కడ ఫోరెన్సిక్ టీమ్ తోటి పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు.
సంఘటనా స్థలానికి మళ్ళీ ఒకసారి వెళదాం. మా ప్రతినిధి గోపి ప్రస్తుతం మనకి లైవ్ లో అక్కడి నుంచి సిద్ధంగా ఉన్నారు. గోపి, ఏమనుకుంటున్నారు? లోకలైట్స్ దీని మీద రెస్పాండ్ అయ్యారు. ఆ ఇన్సిడెంట్ అయినప్పుడు ఏం జరిగిందో చెప్పారు. సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా బయటకు వచ్చిందా? పోలీసులు ఏమంటున్నారు? ఎంక్వైరీకి సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్స్ అక్కడికి వచ్చాయి? డెత్ టోల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి? హాస్పిటల్ నుంచి ఏమి ఏం ఇన్ఫో వస్తోంది?
సత్య, అత్యంత భారీ పేలుడుగా ఇటువంటి ఎక్స్ప్లోజివ్ తాము ఎప్పుడు చూడలేదు, అసలు బ్రతికుంటామా అన్న రీతిలో ఈ ప్రమాదం జరిగింది, ఈ పేలుడు జరిగింది అని చెప్పి ప్రత్యక్ష సాక్షులు మనతో పాటు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఎనిమిది మంది చనిపోయారు. ప్రస్తుతం ఘటనా స్థలం వద్ద ఎర్రకోట వద్ద మనం ఉన్నాము. ముఖ్యంగా గాయపడిన వారిలో ముగ్గురు పరిస్థితి మరింత విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఒకరు ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎల్ఎన్జేపీ లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ ఆసుపత్రికి వారందరినీ కూడా గాయపడిన వారిని తరలించడం జరిగింది. ప్రస్తుతం ఘటనా స్థలికి ఢిల్లీ పోలీసులు, ఫైర్ బ్రిగేడ్, ముఖ్యంగా ఎన్ఐఏ బృందాలు కూడా ఇక్కడికి తరలివచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే బాంబ్ స్క్వాడ్స్తో పాటుగా ముఖ్యంగా ఈ ప్రాంగణం మొత్తం కూడా భద్రతా బలగాల ఆధీనంలో ప్రస్తుతం ఉంది. పూర్తిగా ఇటు ఈ ఢిల్లీ పేలుడుతో దేశవ్యాప్తంగా కూడా హై అలర్ట్ కొనసాగుతోంది. ఉత్తరప్రదేశ్లో మతపరమైన ప్రాంతాలు అలాగే రద్దీ ప్రాంతాలన్నింటిలో కూడా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. రద్దీ ప్రాంతాల్లో నాకాబందీ విధిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఈ ఎర్రకోట పరిసర ప్రాంతాలు మొత్తాన్ని కూడా పోలీసు భద్రతా బలగాలు తమ ఆధీనంలోకి తీసుకున్న పరిస్థితి ఉంది. సుమారు ఐదు వందల మందికి పైగా పోలీసులు ప్రస్తుతం ఈ ఎర్రకోట పరిసర ప్రాంతాల్లో ఘటన జరిగిన చోట ముఖ్యంగా చెల్లా చెదురుగా వాహనాలన్నీ కూడా పడిపోయిన పరిస్థితి. అలాగే గాయపడిన వారి ఆ శరీర అవయవాలు కూడా మాంసపు ముద్దలుగా ఈ ఎర్రకోట ప్రాంగణం ఎదుట ముఖ్యంగా ఎగ్జాక్ట్గా ఎర్రకోట ఆపోజిట్లోనే ఈ లాల్ ఖిల్లా ఇటు Errakota metro station gate number one ఉంటుంది. ముఖ్యంగా ప్రయాణిస్తున్న వాహనాలకు సంబంధించి కూడా డ్యామేజ్ అయ్యాయి. సీసీటీవీ ఫుటేజ్లో అద్దాలు, దూరంగా ఉన్న అద్దాలు చాలా వరకు కూడా ఈ ఎక్స్ప్లోజన్ ముఖ్యంగా రియాక్షన్ అనేది సుమారు ఐదు వందల మీటర్ల వరకు కూడా ఈ ప్రాంగణం మొత్తం కూడా విస్తరించి ఉంది. పూర్తిగా ప్రత్యక్ష సాక్షులు మనతో చెప్పిన దాని ప్రకారం ఇటు బ్రతుకుంటామా, అసలు ఏం జరిగింది అన్నది విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఈ ఘటన జరిగింది. అసలు ఏం ఏమైంది అనేది కూడా తేరుకునే లోపే చాలామంది గాయాలయ్యాయి, కొందరు చనిపోయారని చెప్పి ప్రత్యక్ష సాక్షులు ముఖ్యంగా ఆటో డ్రైవర్స్, బ్యాటరీ రిక్షాలు నడుపుకునే వాళ్ళు, అలాగే క్యాబ్ డ్రైవర్స్ చెప్పడం జరిగింది. చాలా వాహనాలు, సుమారు పదికి పైగా వాహనాలు ధ్వంసం అయిపోయిన పరిస్థితి. సో ఈ పేలుడుకు సంబంధించి ఇప్పటి వరకు అధికారికంగా ఎవరు, ముఖ్యంగా ఇది బ్లాస్ట్, బాంబ్ బ్లాస్ట్ అయితే ఎవరు దీనికి కారకులు అన్న దానికి సంబంధించి ఎటువంటి ప్రకటన ఇప్పటి వరకు చేయలేదు. అలాగే భద్రతా దళాలు అయితే అప్రమత్తమయ్యాయి. కేంద్ర హోంశాఖ అలాగే ముఖ్యంగా ప్రధాని కార్యాలయం ఈ సిచ్యువేషన్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్న పరిస్థితి. ఢిల్లీ పోలీస్ కమిషనర్తో పాటుగా ఢిల్లీ ముఖ్యంగా సెంట్రల్ ఢిల్లీలో ఉన్న పోలీస్ వ్యవస్థ అంతా కూడా ఇటు కేంద్ర హోంశాఖ పరిధిలో ఉంటుంది. సో కేంద్ర హోంశాఖ ప్రస్తుతం సిచ్యువేషన్ని మానిటర్ చేస్తున్న పరిస్థితి. ఎన్ఐఏ దర్యాప్తు బృందాలు ముఖ్యంగా ఇటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎన్ఐఏ దర్యాప్తు బృందాలు అలాగే ఫోరెన్సిక్ టీమ్స్ మొత్తం క్లూస్ అన్నింటినీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఒక టెన్షన్ వాతావరణం యావత్ దేశవ్యాప్తంగా కూడా నెలకొంది. ఈ ఢిల్లీ బ్లాస్ట్తో అన్ని రాష్ట్రాల్లో కూడా సెన్సిటివ్ ఏరియాస్ అన్నింటినీ కూడా ఇటు పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ఎందుకంటే ఈ రోజే సుమారు రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు అమోనియం నైట్రేట్తో పాటుగా ఐఈడి బ్లాస్ట్లకు ఉపయోగించే పేలుడు పదార్థాలని జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఇటు యూపీ, హర్యానా, కాశ్మీర్లో ఇటు సోదాలు నిర్వహించి సీజ్ చేయడం జరిగింది. సో అటువంటి ఘటన ముఖ్యంగా అరెస్టులు చోటు చేసుకున్న సమయంలోనే ఈ పేలుడు సంభవించడం అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. సో ఈ తరహా బ్లాస్ట్లు మరెక్కడా కూడా జరగకుండా ప్రస్తుతం పోలీసులంతా కూడా హై అలర్ట్, అప్రమత్తం అయ్యారు. రేపొద్దున ఒక పక్క బీహార్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, మరో పక్క ఎనిమిది ఏడు రాష్ట్రాల్లో బైపోల్స్ కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. సో ఇటువంటి సిచ్యువేషన్లో ఈ తరహా ఘటన చోటు చేసుకోవడం అనేది ప్రస్తుతం ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా అలర్ట్నెస్ని క్రియేట్ చేసిందని చెప్పాలి. ఈ ఘటన అనేది ఈ తరహా ఘటనలు మళ్ళీ ఎక్కడా కూడా చోటు చేసుకోకుండా ప్రభుత్వాలు అప్రమత్తమైన పరిస్థితి ఉంది. ప్రధాని కూడా ఈ ఘటన పైన సమీక్ష జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. రేపు ప్రధాని భూటాన్ పర్యటన ఉంది. సో ఆయన భూటాన్ పర్యటనకు వెళ్తారా, పర్యటన రద్దు చేసుకుంటారా ఈ ఘటన నేపథ్యంలో అన్నది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే ఘటనా స్థలికి పోలీసు బృందాలు, అలాగే ఫోరెన్సిక్ బృందాలు, ఎన్ఐఏ టీమ్స్ కూడా మరి కాసేపట్లో చేరుకునే అవకాశం కనిపిస్తోంది. పూర్తిగా ఈ ఇటు ఈ ఈ ఘటన తర్వాత ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాలు ఆ సమయంలో ఈ పేలుడు అనేది చోటు చేసుకోవడం జరిగింది. సో పేలుడు తర్వాత పరిస్థితి ముఖ్యంగా పూర్తిగా ఈ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకుని భద్రతా పరంగా తీసుకోవాల్సిన చర్యలన్నింటినీ కూడా తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇటు N I A teams Delhi, north Delhi, అలాగే ఈస్ట్ ఢిల్లీతో పాటుగా సౌత్ ఈస్ట్ ఢిల్లీ ఈ ప్రాంతాలకు సంబంధించి పరిసర ప్రాంతాల్లో ఉన్న పోలీసులు బలగాలందరికీ కూడా ఈ ఎర్రకోట పరిసర ప్రాంతాలకు చేరుకున్నారు. ప్రస్తుతం సెన్సిటివ్ జోన్లో ఈ పేలుడు సంభవించడం అనేది చాలా సీరియస్గా భారత ప్రభుత్వం ఈ అంశాన్ని తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే ఉగ్రవాదుల ఏరివేతకు అనేక చర్యల్ని భారత ప్రభుత్వం తీసుకుంటుంది. అయినప్పటికీ కూడా ఈ విధంగా దేశ రాజధానిని టార్గెట్ చేశారు అంటే ముఖ్యంగా ఇది ఒకవేళ నిజంగా ఉగ్రవాదుల పనే అని చెప్పి ఖచ్చితంగా తేలినట్లయితే కనుక, ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత చాలా ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో కానీ లేక ఇటు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న ఉగ్ర శిబిరాలనే టార్గెట్గా ఇటు ఆపరేషన్ సింధూర్ అనేది నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత జరిగిన బ్లాస్ట్ ఇది. సో ముఖ్యంగా ఉగ్రవాదుల పనేనా, ముఖ్యంగా జైషే మహమ్మద్, లష్కర్ ఏ తోయిబా ఇటువంటి ఉగ్ర సంస్థలకు సంబంధించిన స్థావరాలని ఆపరేషన్ సింధూర్లో టార్గెట్ చేయడం జరిగింది.
वो की जा रही है। इसके साथ साथ अगर हम बात करें तो लगातार जिस तरीके से तस्वीरें नजर आ रही है, खासा परेशान करने वाली तस्वीरें, क्योंकि लगातार एम्बुलेंस की टीमें भी एम्बुलेंस भी यहाँ से निकल रही है एमएनबीपी अस्पताल की तरफ।
ఆ తర్వాత ఎప్పుడెప్పుడు దాడి చేస్తారా అన్న కోణంలో కూడా ముఖ్యంగా ఇటు నిఘా వర్గాలకు సమాచారం ఉంటుంది. సో ఖచ్చితంగా ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరా లేక ఓ పక్క జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఆపరేషన్ ఇటు జమ్మూ జమ్మూ కాశ్మీర్లో జైషే మహమ్మద్ ఉగ్రవాదులకు సంబంధించిన మాడ్యూల్ని బర్స్ట్ చేసిన తర్వాత ముఖ్యంగా వారి కుట్ర కోణాన్ని భగ్నం చేసిన తర్వాత ఖచ్చితంగా ఈ రోజే ఈ బ్లాస్ట్ చేయాలని చెప్పి ఏమైనా ఉగ్రవాద సంస్థలు నిర్ణయించుకున్నా ఈ కోణంలో కూడా ప్రస్తుతం దర్యాప్తు కొనసాగే అవకాశం ఉంది.
अभी तक अगर हम बात करें तो सूत्रों के मुताबिक आठ लोगों की मौत जो है वो हो चुकी है और कई लोग गंभीर रूप से घायल जो है वो बताए जा रहे हैं। तो इससे ये पता चलता है कि कितनी तीव्रता के साथ ये धमाका जो है वो हुआ था, क्योंकि अगर हम बात करें तो एक गाड़ी में ब्लास्ट की बात कही जा रही है, लेकिन कई गाड़ियां जो है वो इसके चपेट में आई, कई लोग जो हैं जो आसपास खड़े थे वो इसकी चपेट में आए।
ప్రస్తుతం భద్రతా బలగాలు మొత్తం కూడా ముఖ్యంగా అప్రమత్తమయ్యాయి. ఇటు సరిహద్దుల లోపల సరి ఇటు బయట సిటీస్లో అలాగే సెన్సిటివ్ ఏరియాస్లో మొత్తం అన్ని చోట్ల కూడా ప్రస్తుతం భద్రతా దళాలు అప్రమత్తమయ్యాయి.
तो ऐसे
కేవలం ఇది ఒక ఢిల్లీని షేక్ చేసిన అంశం కాదు, యావత్ దేశాన్ని. ఎందుకంటే దేశ రాజధాని ఢిల్లీ, ఇటువంటి క్యాపిటల్ సిటీలో ఇటువంటి ఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా యావత్ దేశం వ్యాప్తంగా కూడా మొత్తం భద్రతా వ్యవస్థ అంతా కూడా, అంతర్గత భద్రతా వ్యవస్థ అంతా కూడా అప్రమత్తం అవుతుంది. సో ప్రస్తుతం అదే కోణంలో దేశవ్యాప్తంగా కూడా ప్రస్తుతం హై అలర్ట్ కొనసాగుతుంది. పదుల సంఖ్యలో ముఖ్యంగా అంబులెన్స్లు అలాగే ఫైర్ ఇంజన్లు ఇవన్నీ కూడా ఘటనా స్థలికి వెను వెంటనే, ఘటన జరిగిన వెంటనే ముఖ్యంగా ఇక్కడ చేరుకున్నాయి. పోలీసు భద్రతా బలగాలు ఈ ప్రాంగణాన్ని మొత్తాన్ని కూడా తమ ఆధీనంలోకి తీసుకుని పూర్తిగా ఎవాక్యుయేట్ చేయించడం జరిగింది. ఇక్కడ ఉన్న షాపులు, దుకాణాలు అన్నింటినీ కూడా, ఇక్కడ వచ్చిన పర్యాటకులు వాళ్ళందరినీ కూడా వెంటనే ఖాళీ చేయించడం జరిగింది. పూర్తిగా ప్రస్తుతం కేవలం మీడియా ప్రతినిధులు మాత్రం ఇక్కడ ఉండడాన్ని మీరు గమనిస్తున్నారు. ముఖ్యంగా చల్లా చెదురుగా ఇక్కడ బ్లాస్ట్ జరిగినప్పుడు చాలా డిస్టెన్స్ వరకు కూడా రెండు వందల నుంచి మూడు వందల మీటర్ల వరకు కూడా వాహనాలు ముఖ్యంగా ఛిద్రమైపోయి వాటికి సంబంధించిన ఇటు పార్ట్స్ ఏవైతే ఉన్నాయో చల్లా చెదురుగా పడిపోయిన పరిస్థితి పూర్తిగా చూడొచ్చు. ఘటన జరిగిన రెండు వందల మీటర్ల వరకు కూడా పోలీసులు పూర్తిగా ఈ ప్రాంగణాన్ని తమ ఆధీనంలోకి తీసుకుని ఎవిడెన్స్ని కలెక్ట్ చేయడం కానీ, అలాగే క్లూస్కి సంబంధించి ఇటు ఇక్కడ బాడీ పార్ట్స్ కొన్ని మాంసపు ముద్దలు ఛిద్రంగా రోడ్డుపై పడిపోయిన పరిస్థితి. సో వాటికి సంబంధించిన విష ముఖ్యంగా ఆధారాలు, అలాగే వాహనాలకు సంబంధించి పూర్తిగా ధ్వంసమైన వాటికి సంబంధించిన ఎవిడెన్స్, వీటన్నిటిని కూడా ఫోటోలు తీసుకోవడం, అలాగే క్లూస్ సేకరించడం, వీటన్నిటి పనిలో కూడా ప్రస్తుతం పోలీసులు ఉన్నారు. సో ఖచ్చితంగా ఇదొక భారీ పేలుడు, దీనికి వెనక ఎవరు కారకులు, అలాగే ఎవరు క్లెయిమ్ చేస్తారు దీనికి సంబంధించి అన్న అంశానికి సంబంధించి ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. కానీ యావత్ దేశవ్యాప్తంగా కూడా ఈ ఢిల్లీ పేలుడు అనేది ప్రతి ఒక్కరిని కూడా అప్రమత్తం చేసిందని చెప్పాలి. భద్రతా వ్యవస్థని ప్రధాని ఆ సిచ్యువేషన్ని మానిటర్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. కేంద్ర హోంమంత్రి అలాగే రక్షణ మంత్రి, సో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా ఈ ఘటనకు సంబంధించి రివ్యూ నిర్వహిస్తారు. భద్రతా దళాలు ముందుగా కేంద్ర హోంశాఖ నేతృత్వంలో ఒక సమీక్ష నిర్వహించి ఎవరు కారకులు, ఏంటి ప్రాథమిక అంచనాలు, ముఖ్యంగా ఈ ఘటనకు సంబంధించిన ప్రాథమిక వివరాలను తెలుసుకుని ప్రధానికి తెలియజేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఢిల్లీ సేఫ్టీకి సంబంధించి, ఎందుకంటే దేశ రాజధానిలో భద్రతా ఇటువంటి ముఖ్యంగా మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఢిల్లీలో ఈ తరహా బ్లాస్ట్, దేశంలో బ్లాస్ట్లు కానీ ఎక్కడ ముఖ్యంగా పబ్లిక్ ఏరియాస్లో, ముఖ్యంగా సైనికుల సైనిక పోస్టుల వద్ద కానీ లేక ఇతర పర్యాటక ప్రాంతాల్లో టెర్రరిస్ట్ అటాక్స్ జరిగాయి కానీ బాంబు పేలుళ్ళు అనేవి ఈ తరహా ఘటనలు ఎప్పుడు కూడా జరగని పరిస్థితి. కానీ ప్రస్తుతం అయితే ముఖ్యంగా పోలీసు చూడొచ్చు, పోలీసు బృందాలు భారీగా ఈ ఎర్రకోట పరిసర
All right all right.